Hi friends, good evening all. నేను ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నేను ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఎన్నో చోట్ల వెంచర్ల గురించి యాడ్స్ పెడుతున్నాను, వివరిస్తూ ఉన్నాను. నేనేంటంటే గత 15 ఇయర్స్ 20 ఇయర్స్ నుంచి కూడా నేను రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్నాను. సో నేను 24/7 ఎవరు ఎప్పుడు కాల్ చేసినా కూడా సర్వీస్ ఇస్తున్నాను, ఎన్ఆర్ఐస్ కానీ ఎవరికైనా సరే. అండ్ పాత వాళ్ళు కొనుక్కున్న వాళ్ళకి, వాళ్ళ వెంచర్లో కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళ కడీలు ఎలా ఉన్నాయి, వాళ్ళ నంబరింగ్ ఏంటి, వాళ్ళ ప్లాట్స్ డీటెయిల్స్ ఏంటి అన్నీ కూడా క్లియర్గా చెప్తున్నాను. వెళ్ళినప్పుడల్లా ఫొటోస్ తీసి పెడుతున్నాను వాళ్ళకి చాలామందికి. సో ఏంటంటే మనం సర్వీస్ ఇస్తున్నాం, కానీ కొంతమంది యాడ్స్ చూసి కంపెనీకి వెళ్ళి ఏదో డైరెక్ట్గా వెళ్తే చాలా డిస్కౌంట్ వస్తుందనో ఏమో అనుకుంటారేమో, కానీ కంపెనీకి వెళ్తే డిస్కౌంట్ రాదు ఫ్రెండ్స్. ఎండీలు ఎప్పుడు కూడా వాళ్ళ వాల్యూ తగ్గించుకోరు. మాకేంటంటే కాంపిటీషన్ ఉంటుంది, మా దగ్గర కొనరేమో అని భయంతో మేము డిస్కౌంట్ ఇస్తాం, మా కమిషన్ కూడా తగ్గించుకొని డిస్కౌంట్ ఇస్తాం, మళ్ళీ దానికి తగ్గ సర్వీస్ ఇస్తాము. మేమేం సర్వీస్ ఇవ్వకుండా ఉండం. ఇంకోటి, కంపెనీలో మీకు కొన్ని లోపాలు తెలియదు. ప్రతి కంపెనీలో కొన్ని లోపాలు ఉంటాయి, ల్యాండ్లో కానీ అవి మీకు తెలియదు, ప్లాట్స్లో కానీ సర్వే నెంబర్లో కానీ లీగల్గా కానీ. ప్రతి కంపెనీలో పెద్ద పెద్ద వెంచర్ వేసే కంపెనీలో అయితే అన్ని ఎకరాలు కూడా క్లియర్ టైటిల్ ఉండవు, అన్నీ వస్తాయి, డిటీసీపీలు వస్తాయి, హెచ్ఎండిఏలు వస్తాయి, పర్మిషన్లు వచ్చేస్తాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి. సో మీకు చాలామంది తెలియదు, ఏదో ఎండీల ద్వారా కొనుక్కుంటే డైరెక్ట్ కంపెనీకి వెళ్ళి కొనుక్కుంటే ఏదో అవుతుంది అనుకుంటారు, కానీ రాంగ్ అండి అది. కంపెనీకి వెళ్ళి కొనుక్కోవడం వల్ల మీరే నష్టపోతారు. మీకు కొన్ని విషయాలు తెలియదు కాబట్టి, మాకు కొన్ని తెలుస్తూ ఉంటాయి కాబట్టి మేము కొన్ని కొన్ని ప్లాట్ల వరకే అమ్ముతాం, మేము అన్ని ప్లాట్లు అమ్మం అనమాట. అందులో కొన్ని సజెస్ట్ చేస్తాం, మీరు తీసుకోండి అని చెప్తాం అనమాట. మేము సేఫ్ జోన్లో ఉండాలి కదా, రేపు పొద్దున కస్టమర్కి, మా కస్టమర్కి ఎప్పుడు 24/7 మేము టచ్లో ఉంటాం కాబట్టి, మా సర్వీస్ ఇస్తాం కాబట్టి, మేము సేఫ్ జోన్లో ఉండాలంటే మా కస్టమర్కి కూడా మంచి ప్లాట్ ఇప్పించాలి. సో అది మా సిద్ధాంతం, ఎథికల్గా ఆలోచిస్తాం. ఒక రోజుతో రిలేషన్షిప్ ఏదో అమ్మామా, ఈరోజు వెళ్ళిపోయామా, రిజిస్ట్రేషన్ చేసామా అని కాదు నాది. నేను లాంగ్ లైఫ్. ఇప్పుడు ఒక కస్టమర్కి ఒక ప్లాట్ అమ్మామంటే ఆ కస్టమర్ నుంచి నాకు 10 రిఫరెన్స్ రావాలనుకుంటాను. అందుకని ముందుగా ఆలోచించి ఆ కస్టమర్కి డిస్కౌంట్ ఇస్తాను, సర్వీస్ ఇస్తాను, టచ్లో ఉంటాను అనమాట. సో ఒక వాచ్మెన్ లాగా కూడా వర్క్ చేస్తుంటాను మీ ప్లాట్కి. అది ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. నా యాడ్స్ చూసి నాకే ఫోన్ నెంబర్, నా ఫోన్కే చేయండి, నన్నే కలవండి. సైట్కి వచ్చినా కూడా దొంగ నా డాష్లు చాలామంది ఉంటారు. ఎంతో కష్టపడి కస్టమర్ తీసుకొస్తే ఈజీగా నాలుగు మాయ మాటలు చెప్పి కస్టమర్ డైవర్ట్ చేసి ఏదో అబద్ధాలు చెప్తారనమాట. వాళ్ళకి ఎంత వస్తుంది ఇంత వస్తుంది అని, వాళ్ళకి వచ్చేది కూడా అంతే కదా. కానీ మేము అంత రాదు మాకు, ఫైనల్లో డిస్కౌంట్ ఇస్తాం కాబట్టి మా ద్వారా మీకు బెనిఫిట్ అవుతుంది మా వల్ల. సో మీరు ఆలోచించుకోండి, ఒక పర్సన్ మీకు సపోర్ట్గా ఉన్నాడంటే ల్యాండ్స్లో రేపు పొద్దున మీకు ప్రతిదానికి సపోర్ట్గా ఉన్నాడనే అర్థం. కంపెనీస్ డైరెక్ట్గా వెళ్తే కంపెనీస్తో మీరు కొట్లాడలేరు, ఏం చేయలేరు. కంపెనీ వాళ్ళకి వాళ్ళకి లింక్స్ ఉంటాయి ఎప్పుడైనా సరే. సో నేను కస్టమర్ సైడ్ ఉంటాను ఫ్రెండ్స్, ఎక్కువ కస్టమర్కి సపోర్ట్ చేస్తాను. సో మీకు నా సర్వీస్ కావాలంటే నా దగ్గరే కొనుక్కోండి. నా యాడ్స్ చూసి కానీ నా దగ్గర మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి మీకు. ప్లాట్స్ కానీ ఒక ప్లాట్ చూపించి, ఒక వెంచర్ చూపించి ఇదే మంచి వెంచర్ అని చెప్పను నేను. సో ఆప్షన్స్ కూడా ఇస్తాను కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి ప్లాట్ కొనే ముందు. దయచేసి నన్ను సంప్రదించండి. Thank you very much. Good night friends.